నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఎనిమిదో నెంబర్లో పుట్టిన వ్యక్తులు మరి వారి యొక్క లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయన్న అంశం గురించి తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఎనిమిదో నెంబర్ జాతకులు సంఖ్యాశాస్త్రం ప్రకారం ఎనిమిదో నెంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే ఎనిమిదో నెంబర్ ఎనిమిదో తారీఖున కానీ పదిహేడో తారీఖున కానీ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖున కానీ పుట్టిన వాళ్ళు ఎనిమిదో నెంబర్ జాతకులు. వీళ్ళు ఎనిమిదో నెంబర్ అంటే శని భగవానుడి యొక్క కారకత్వాన్ని కలిగి ఉంటారు. అంటే పట్టుదలకి మారు పేరు, ఎనాలిసిస్కి మారు పేరు, విశ్లేషించి ముందుకెళ్తారు. దేన్నైనా సరే వీళ్ళు బాగా విశ్లేషిస్తారు. ఏ విషయాన్నైనా సరే కూలంకుషంగా తెలుసుకుంటారు. దాన్ని అంటే సగం తెలుసుకొని వదిలేరు, పూర్తిగా దాని అంతు చూస్తారు. ఒక విషయం వాళ్ళ దృష్టికి వచ్చిందంటే దాన్ని డీప్గా స్టడీ చేసి దాని యొక్క పూర్వాపరాలు, పుట్టుపూర్వోత్తరాలు అన్నీ తెలుసుకుంటారు. వాళ్ళు ఆ విషయాన్ని తెలుసుకుంటారు, దాన్ని నమ్ముతారు. ఏది తెలుసుకుంటారో ఏది నమ్ముతారో అదే ఎదుటి వాళ్ళకి చెప్తారు. సో ఎదుటి వాళ్ళు ఇంకేదైనా చెప్పారనుకోండి వీళ్ళు వినరు, ఎందుకంటే వీళ్ళు డీప్గా స్టడీ చేసి ఉంటారు ఆ సబ్జెక్ట్లో. అందుకని వీళ్ళు వాళ్ళు చెప్పిందే చెప్తారు, వాళ్ళు అనుకున్నదే చెప్తారు, వాళ్ళు నమ్మిందే చెప్తారు. దాంతోనే ఎదుటి వాళ్ళకి వీళ్ళని అర్థం చేసుకోవడం చేతకాక కొంతమంది అబ్బా వీళ్ళతో వీళ్ళతో మనం మాట్లాడి నెగ్గలేం, అబ్బా వీళ్ళతో మనం వాదించలేం అనే నిర్ణయానికి వస్తారు. ఎందుకంటే వీళ్ళు నమ్మిందే మాట్లాడతారు, నమ్మిందే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు డీప్గా అన్నీ తెలుసుకొని మాట్లాడతారు, తెలియకుండా వేగ్గా వాదించరు. అంటే మూర్ఖపు వాదన వీళ్ళు చేయరు, తెలుసుకున్నదే వాదిస్తారు. ఇది కాదు, ఇది నాకు తెలుసు అని. అది ఎదుటి వాళ్ళకి అర్థం కాక అబ్బో వీళ్ళతో వాదించలేము, వీళ్ళతో మనం గెలవలేము అనే మాట మనం అనుకుంటాం. కానీ వీళ్ళు చాలా మంచివాళ్ళు, మనుషులు చాలా మంచివాళ్ళు. వీళ్ళు కుటుంబానికి సమాజానికి ఏదో చేయాలనే ఆలోచనతో ఉంటారు. ఎక్కువగా కుటుంబానికి ప్రయారిటీ ఇస్తారు, కుటుంబ సభ్యులకి ప్రయారిటీ ఇస్తారు. అందువల్ల వాళ్ళు చెప్పిందే చెప్తుంటారు, వాళ్ళు నమ్మిందే చెప్తుంటారు. ఆ చెప్పడం వల్ల వీళ్ళు ఒక్కోసారి మూర్ఖులుగా ముద్ర వేయబడతారు. కానీ వీళ్ళు మూర్ఖులు కాదు, వీళ్ళు మూర్ఖులు కాదు, మంచివాళ్ళు, కుటుంబంకి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు.
సమాజానికి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. సంథింగ్ ఏదో ఒకటి చేయాలి, నా వంతు ధర్మంగా నేను నా కుటుంబానికి ఏదైనా చేయాలి, నా వంతు ధర్మంగా నేను సమాజానికి ఏదన్నా చేయాలి అనే ఆలోచన కలిగిన వ్యక్తులు వీళ్ళు. అట్లాగే వీళ్ళ పేరులో రాంగ్ నెంబర్ వస్తే కనుక చాలా ఇబ్బంది పడతారు. పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. పేరు చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది, ప్రధానమైన భూమికను వహిస్తుంది. వీళ్లకున్న ఏవైతే ఆ ఎనిమిదో నెంబర్లో పుట్టడం వల్ల వచ్చిన మంచి లక్షణాలు, సద్గుణాలు ఏవైతే ప్లస్ పాయింట్స్ ఉంటాయో, పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అవన్నీ మైనస్ పాయింట్స్ కింద మారి ఎదుటి వాళ్ళ దృష్టిలో వీళ్ళు మూర్ఖులుగా, మొండి వాళ్ళుగా, మనం చెప్తే వీళ్ళు వినరు, వీళ్ళతో వాదించడం అనవసరం, వీళ్ళకి చెప్పడం అనవసరం అనే స్థాయికి ఎదుటి వాళ్ళ దృష్టిలో వీళ్ళు వస్తారు. ఏంటి కానీ వాళ్ళు చెప్పిందే నిజం, వాళ్ళు చెప్తే కరెక్ట్గా ఉంటుంది, వాళ్ళు చెప్పింది మనం చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఎప్పుడు ఎదుటి వాళ్ళకి వస్తుందంటే వీళ్ళ పేరులో మంచి నెంబర్ ఉంటే వస్తుంది, పేరులో రాంగ్ నెంబర్ ఉంటే రాదు. రూపాయి సంపాదించడం, సంపాదించిన రూపాయిని దాచిపెట్టుకోవడం, దాన్ని ఎలా నిలబెట్టుకోవాలని అనుకోవడం వీళ్ళకి బాగా తెలుసు. రూపాయి సంపాదించడము తెలుసు, దాన్ని నిలబెట్టుకోవడము తెలుసు. కానీ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఆ డబ్బును పోగొట్టుకుంటారు. సంపాదించుకునే తెలివితేటలు ఉంటాయి, బట్ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే దాన్ని పోగొట్టుకుంటారు. సపోజ్ ఎనిమిదో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఒక వెంకటేశ్వర రెడ్డి గారు అని ఉన్నారనుకోండి, ఆయన రెడ్డి గారు రెడ్డి గారు అని పిలిచారనుకోండి, సో ఈయన బాగా సంపాదిస్తాడు. ఈ రెడ్డి గారు రెడ్డి గారు అని పిలిపించుకోవడం వల్ల ఈ డబ్బుని పెద్ద మొత్తంలో ఒక చోట ఎక్కడో పెట్టి వ్యాపారంలోనో వ్యవసాయంలోనో లేకపోతే ఏదైనా ఇండస్ట్రీ పెట్టో ఎక్కడో ఒకడ ఆ పెద్ద మొత్తాన్ని పోగొట్టుకుంటాడు. అర్థమైందా? సో సంపాదించాలన్నా సంథింగ్ నిలబెట్టుకోవాలన్నా వీళ్ళకి ఆ లక్షణం బై బర్త్ ఉంటుంది. కానీ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ ఇచ్చే నెగిటివ్ ఫలితము, పేరులో ఉండే రాంగ్ నెంబర్ ఇచ్చే దురదృష్టం వలన నష్టపోవటం జరుగుతుంది. అందుకని పేరు జాగ్రత్త పెట్టుకోవాలి. వీళ్ళు మానవ సేవ కంటే మాధవ సేవ ఇంపార్టెంట్ అనే ఆలోచన కలిగి ఉంటారు. ఎనిమిదో నెంబర్లో పుట్టిన వాళ్ళు పూజలు హోమాలు చేసి, ఏమండి మీరు దీనికి ఈ హోమం చేయండి పాతిక వేలు ఖర్చు అవుతుంది అంటే దానికి ఇష్టపడరు. గుళ్ళు గోపురాలు పూజలు హోమాలు లేకపోతే హుండీలో వేయటం ఇలాంటి వాటికి ఇష్టపడరు. ఈ డబ్బు ఎవరికన్నా అన్నం పెట్టచ్చు కదా, ఈ డబ్బు వేరే ఎవరికన్నా సహాయం చేయొచ్చు కదా, ఈ డబ్బుతో పది మందికి అన్నం పెట్టచ్చు కదా అనే ఆలోచన కలిగిన వాళ్ళు వీళ్ళు. కానీ రాంగ్ నెంబర్ ఉందనుకోండి, ఆ బుద్ధి రాంగ్గా తీసుకెళ్తుంది అనమాట. అందువల్ల పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. మానవ సేవే మాధవ సేవ అనే దృష్టిని కలిగి ఉంటారు. వీళ్ళకి జీవితంలో అన్ని రకాలుగా కలిసి రావాలంటే వీళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా బద్ధకాన్ని, అలసత్వాన్ని వదిలేయాలి. వీళ్ళకి బై డిఫాల్ట్ అవి వస్తాయి. వీళ్ళు మ్యాక్సిమం జీవితంలో అబద్ధాలు ఆడకుండా చూసుకోవాలి. నేను మాట్లాడే దాంట్లో, నేను వ్యవహరించే తీరులో ఎక్కడన్నా అబద్ధాలు వస్తున్నాయా, ఎక్కడన్నా అసత్యాలు దొరుకుతున్నాయా అనే విషయాన్ని చూసుకోవాలి. చూసుకొని ఒకవేళ అలా వస్తే దాన్ని సరి చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎస్పెషల్లీ ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళకి ధర్మంగా ఉండి సత్యం పలికితేనే కలిసి వస్తుంది, లేకపోతే కలిసి రాదు. అట్లాగే వీళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి, అది అలవాటు చేసుకోవాలి. వీళ్ళ జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. సూర్యోదయం అయిన తర్వాత ఎనిమిదింటికో పదింటికో పదకొండింటికో ఇట్లా నిద్ర లేవడం అంటే ఇది వీళ్ళకి కలిసి వచ్చే అంశం కాదు, ఇబ్బంది పడతారు. వీళ్ళు లైఫ్ లాంగ్ చేయాల్సిన పని ఆంజనేయ స్వామి ఆరాధన. ప్రతి శనివారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, ఆంజనేయ స్వామిని పూజించడం, ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవడం, ప్రతిరోజు కనీసం ఐదు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడం వీళ్ళకి చెప్పదగిన సూచన. ప్రతిరోజు ఐదు సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే వీళ్ళకి లైఫ్లో అదృష్టం అనేది ఏమేం చేస్తే కలిసి వస్తుందో అని ఆటోమేటిక్గా ఆ బుద్ధి ప్రచోదనమై ఆ ప్రకారం వాళ్ళు నడుచుకొని ఆ ప్రకారం చేసుకొని జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. అందుకని తప్పనిసరిగా వీళ్ళు ఆంజనేయ స్వామి ఆరాధనను వదలకూడదు. శనివారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఇంకా వీలుంటే సూర్యోదయానికి పొద్దు పూర్వమే నిద్రలేచి వీళ్ళు శనివారం నాడు తైలాభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. తైలాభ్యంగన స్నానం అంటే తలంటు స్నానం, ఒంటి నిండా నూనె పూసుకొని పాదాది శీర్ష పర్యంతం ఒంటి నిండా ప్యూర్ నువ్వుల నూనె రాసుకొని ఎక్కడా పొడి లేకుండా రాసుకొని తైలాభ్యంగన స్నానం ప్రతి శనివారం చేయడం వల్ల, ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా పెట్టుకోవడం వల్ల, ఇంట్లో చెత్తా చెదారం ప్రతి శనివారం తీసి పారేయడం వల్ల వీళ్ళు జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు.
ఓకే గురుగారు, ఎనిమిదో నెంబర్లో పుట్టిన వ్యక్తులు వారి యొక్క లక్షణాలు ఏంటి, వాళ్ళ గుణగణాలు ఏమిటి, మరి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే వారికి బాగుంటుంది, అలాగే వారు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే వారికి బాగా కలిసి వస్తుందనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.